హలో అండి, నమస్తే, శ్రీమాత్రే నమః. Welcome back to our channel me Rajeswari Krishna 1910. ఏంటి ప్రతి ఒక్కరు రాజు వీడియో కోసం ఎదురు చూస్తున్నారా? నాకు కూడా ఎప్పుడు వీడియో పెట్టాలా అని అనిపిస్తుందండి. కాకపోతే ఈరోజు కొద్దిగా బుధవారం అనేసరికి ప్రతి ఒక్కరికి, I mean మహిళలందరికీ చాలా పని ఉంటుంది కదా. అదేనండి డీప్ క్లీనింగ్ అనేది ఈరోజు ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు అయితే మళ్ళీ చక్కగా అన్ని పనులు అవి చేసుకున్న తర్వాత గురువారం ఉదయం అయితే చక్కగా తెల్లవారుజాము లేచి అన్నీ మనం కడిగేసుకుంటాం కదా. బయట అయితే చక్కగా గచ్చులు కడిగేసుకుని ముగ్గు అయితే పెట్టుకుని చక్కగా స్నానం చేసి బాబా గారికి అయితే మాత్రం తప్పకుండా దీపం పెట్టుకుంటాను నేను. దత్తాత్రేయ స్వామివారికి కూడా దీపం పెట్టుకుంటాను. ముందుగా ఏంటంటే స్నానం చేసేసిన తర్వాత నేనైతే చక్కగా పైకి వెళ్ళి పువ్వులు అవి తెచ్చేసుకున్నాను. మనకి ఎక్కువగా పువ్వులతో మనకి దేవుణ్ణి డెకరేట్ చేసాం అనుకోండి, దేవుణ్ణి అట్లానే చూడాలనిపిస్తుంది. మ్యాక్సిమం అయితే మా ఇంట్లో పువ్వులు కొద్దిగా ఉంటాయి, చాలా వరకు ఇంట్లోనే సరిపోతాయి అనుకోండి. లేని పక్షంలో నేను కొంచెం ముందుకు వెళ్తే కొన్ని పువ్వులు దొరుకుతాయి. నాకు చాలా హ్యాపీ అండి పువ్వులు ఎక్కువగా పెట్టి దేవుణ్ణి అలంకరించడం, ఎక్కువగా డెకరేట్ చేయడం అంటే చాలా ఇష్టపడతాను. అంటే దేవుడనే కాదు, ఇంటిని కూడా ఉన్నంతట్లోనే చక్కగా నీట్గా చేసి డెకరేట్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇట్లా వచ్చేసి లేవగానే గోమాతను చూడడం మనందరికీ మంచిదండి. అందుకని చెప్పేసి బెడ్ ఎదురుగానే పెట్టుకున్నాం అనమాట. బాబాగారు కూడా ఎదురుగా ఉంటారు. తర్వాత ఏంటంటే కృష్ణుడు అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టం. I mean మా పాపకి నాకు కూడా చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి కృష్ణయ్యని కూడా ఎదురుగుంటా పెట్టుకున్నాము. ఇట్లా వచ్చి బుధవారం ఏంటంటే మధ్యాహ్నం నుంచి మొత్తం డీప్ క్లీనింగ్ అనేది పెట్టుకుంటాను. అంటే మార్నింగ్ చాలా వరకు నీచ్ అనేది వండుకుంటాం కదా, భోజనం చేసేసిన తర్వాత లంచ్ అయిన తర్వాత నేను డీప్ క్లీనింగ్ అనేది పెట్టుకుంటాను. సాయంత్రం వరకు చేసుకుంటే మ్యాక్సిమం పని అయిపోతుంది. అంటే మీ మ్యాక్సిమం చాలా వరకు నీట్గానే ఉంటుంది అనుకోండి ఇల్లు. కానీ మళ్ళీ లక్షవారంతో మనకు పూజలు మొదలవుతాయి కదా అని చెప్పేసి మళ్ళీ ఇట్లా గ్యాస్ అది నీట్గా చేసేసుకుని మళ్ళీ ఇంకా గిన్నెలు సామాన్లు అవి తోమేసుకుని నేను ఫ్రిడ్జ్లో కూడా కొన్ని మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకున్నాను. ఇవి మీకు ఎందుకు చూపిస్తున్నాను అన్నది చెప్తాను. ఎందుకంటే లేవగానే మనకి హనీతోనే కదండి స్టార్ట్ అవుతుంది. నేను లేవగానే తేనె అనేది తాగుతాను. తర్వాత వచ్చేసి బ్రూ కాఫీ కొంచెం తాగుతాను, మా వారైతే టీ తాగుతారు. ఇట్లా వచ్చేసి పచ్చళ్ళు మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఆల్మోస్ట్ ప్రతి ఐటము ప్రతి పచ్చడి మా ఇంట్లో ఉంటుంది. అఫ్ కోర్స్ బయటే తెచ్చుకుంటాంలేండి. అల్లము, నిమ్మ పచ్చడి, మాగే పచ్చడి, ప్రతి పచ్చడి ఉంటుంది. ఎందుకంటే నాకు చాలా ఇష్టం అనమాట.
ఇదంతా మీకు ఎందుకు చూపిస్తున్నానంటే బుధవారం కదండి, మొత్తం ఇదంతా క్లీన్ చేసుకున్నానని మీకు చూపిస్తున్నాను అనమాట. బట్టలు కూడా చక్కగా సాయంత్రానికి అయితే నిన్న సాయంత్రం అయితే చక్కగా బట్టలన్నీ కూడా చక్కగా ఆరిపోయాయి. అవన్నీ తెచ్చేసుకుని చాలా అంటే హ్యాపీగా ఉంటుందన్నమాట. మన పని చక్కగా అయిపోయింది అనుకో, చక్కగా మనకి ఇల్లు ఎంత నీట్గా ఉంటుందో మనకి మనసు కూడా అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇట్లా వచ్చేసి సామాన్లు కూడా అన్నీ నైట్ వచ్చేసరికి అన్నీ తోముకున్నాను. ఈరోజు గురువారం ఉదయం అనమాట. ఇదైతే చక్కగా లేవగానే స్నానం చేసేసి అదిగో మీకు అన్నీ చూపిస్తున్నాను అనమాట. తేనెతో స్టార్ట్ అయిపోతుంది మన దినచర్య అనేది. ముందుగా తేనె తాగిన తర్వాత నేను మళ్ళీ బ్రూ కాఫీ కొంచెం తాగుతాను అనమాట. ఎక్కువ కాదులేండి, చిన్నది ఒక్క డ్రాఫ్ అయ్యి ఎక్కువ తాగుతాను. నెక్స్ట్ వచ్చేసి బాదం పప్పు అవి తింటాం కదా అని చెప్పేసి అవి చూపిస్తున్నాను. తర్వాత ఏంటంటే స్నాక్స్ కింద మన మధ్యాహ్నం టైంలో నారింజ మిఠాయి ఉంటుంది కదా, అవి ఇవన్నీ లైన్గా అలా ఎందుకు పెట్టుకుంటానంటే గుర్తుంటాయి కదా అని చెప్పేసి అలా పైన పెట్టుకుంటాను అనమాట. ఇవన్నీ మ్యాక్సిమం ప్రతిరోజు వాడే ఐటమే కదా. ఇట్లా వచ్చేసి ఉదయాన్నే 6 అట్లా నేను చక్కగా పువ్వులు అవి తెచ్చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. రోజు దీపం పెట్టుకున్నాం అనుకో, ఉదయము సాయంత్రము దీపం పెట్టుకున్నాం అనుకో, మనకి మనసు ప్రశాంతంగా ఉంటుంది. పాజిటివ్ అనేది అంటే తెలుస్తుంది, మనకి పాజిటివ్ అనేది తెలుస్తుంది. ఎందుకంటే మనకి అవి దేవుడు ఏమీ అడగడండి. చక్కగా చిన్న బెల్లం ముక్కన్నా లేకపోతే మనం అన్నం వండుకుంటాం కదా, నైవేద్యం కింద మనం అన్నాన్నన్నా కొద్దిగా పెట్టేసుకుంటే కొంచెం పెరుగు కానీ బెల్లం ముక్క కానీ నైవేద్యంగా పెట్టేసుకున్నాం అనుకోండి చాలు, అంతకు మించి ఏమీ అవసరం లేదు. నేనైతే కనుక ఉదయాన్నే నాకు నైవేద్యం అనేది అవ్వదు. ఎందుకంటే మ్యాక్సిమం మార్నింగే నేను స్టిచ్చింగ్ అనేది ఒక బ్లౌజ్ కుడతాను. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ టిఫిన్ చేసి మా వారికి లంచ్ ప్రిపేర్ చేయడం వల్ల నాకు అంత తొందరగా అవ్వదు. మధ్యాహ్నం టైం కానీ సాయంత్రం కానీ నేను నైవేద్యం అనేది పెట్టుకుంటాను. అందుకే అన్నం వండేసిన తర్వాత కొంచెం ముందుగా అన్నం తీసి కొంచెం బెల్లం ముక్క అది పెట్టి నేను ముందుగా బాబాగారికి అయితే నైవేద్యం పెట్టుకుంటాను అనమాట. ఇట్లా వచ్చేసి నేను అంటే పూజ అయిపోయింది. పూజ అయిన తర్వాత వెంటనే మళ్ళీ మనకి వంట పని ఉంటుంది కదండి. చక్కగా మా వారికి అయితే టీ అది పెట్టేసి ఇచ్చేసాను. నేనైతే తేనె ఇవన్నీ తాగేసిన తర్వాత ట్యాబ్లెట్ అది వేసేసుకుని, అంటే థైరాయిడ్ ట్యాబ్లెట్ ఉంటుంది కదా, కన్ఫామ్గా వేసుకోవాలి. ఇది మీకు ఎందుకు చూపిస్తున్నానంటే కాకరకాయ వండాలా బెండకాయ వండాలా అన్న కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాను అనమాట. కాకరకాయ అనేది షుగర్ వాళ్ళే కాదండి, ప్రతి ఒక్కరూ కాకరకాయ తినాలి. నేను వచ్చేసి అది కాకరకాయ ఫ్రై చేద్దామని మీకు చూపిస్తున్నాను అనమాట. ఇట్లా వచ్చేసి టాటా సాల్ట్ అనేది థైరాయిడ్ వాళ్ళు కన్ఫామ్గా వాడాలి కదా అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. ఇట్లా వచ్చి బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. బెండకాయ ఎందుకు చూపిస్తున్నాను అంటే అది చాలా మంచిదనమాట. బెండకాయ తినడం వల్ల ఏంటంటే మనకి బ్రెయిన్ అనేది కొంచెం షార్ప్ అవుతుందని అంటారు కదా, అట్లా వచ్చి నేను <laughs> బెండకాయని మీకు ఫ్రై చూపిస్తున్నాను అనమాట. కొద్దిగా వచ్చేసి చారు కూడా పెట్టాను. ఈరోజు అయితే కొంచెం కుకింగ్ అనేది తొందరగానే అయిపోయిందిలేండి. టిఫిన్ కూడా వచ్చేసి నేను ఉప్మా చేశాను అనమాట. గోధుమ రవ్వ ఉంటుంది కదా, ఉప్మా చేశాను. బెండకాయ ఫ్రై చాలా అంటే చాలా బాగుందండి. ఎందుకంటే బెండకాయ వచ్చేసి లేతగా ఉన్నాయనుకోండి చాలా టేస్టీగా అనిపిస్తాయి. అంచేత నేను ఆయిల్ కూడా కొంచెం, అంటే ఫ్రై అనేసరికి మనకి ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, అట్లా వచ్చేసి ఫ్రై అయితే చాలా బాగుంది. నేను ఈలాగా నేను మళ్ళీ మా సాయంత్రానికి టిఫిన్కి చట్నీ అది ఏం చేద్దామని ఆలోచిస్తే ఈ బాబు ఎవరనుకుంటున్నారా, మా పక్క వాళ్ళ అబ్బాయి అండి. ఈ అబ్బాయి వచ్చేసి మాకు ఎంత అలవాటు అంటే 1 ఇయర్ నుంచి ఈ బాబు మా ఇంట్లోనే ఎక్కువ పెరిగాడు అనమాట. ఇప్పుడు ఏంటంటే కొంచెం తగ్గించాలండి, ఎందుకంటే స్కూల్లో జాయిన్ అయిపోయాడు కదా, అంచేత పెద్దగా రావట్లేదు. ఈ బాబు అయితే చాలా అలవాటు అండి మా వారికి. మ్యాక్సిమం ఈ అబ్బాయి చాలా అలవాటు, నాకు కూడా చుట్టూ తిరుగుతూనే ఉంటాడు, రాజమ్మ రాజమ్మ అంటూ ఉంటాడనమాట. ఈ రోజు అయితే కొంచెం సెలవులు కదా, ఇంకా రాజమ్మ నాకు ఒక 5 డేస్లో మళ్ళీ స్కూల్ ఉంది వెళ్ళిపోతాను, ఇప్పటివరకు మమ్మీ నన్ను చదివించింది ఇవన్నీ చెప్తున్నాడు అనమాట. చూడండి ఎంత సొద చెప్తాడో. అట్లా వచ్చేసి ఇంకా నాతో పాటు ఇంకా అలా వచ్చాడు అనుకోండి, స్కూల్ నుంచి వస్తే కనుక ఇంకా అలా ఏదో ఒకటి చెప్తూనే ఉంటాడు. చాలా ఏంటో తెలియదు ఆ భగవంతుడి ఆ బాండింగ్ అనేది మాకు, ఆ బాబు మాతో ఉండడం అన్నది మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మా వారికి కూడా చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే నమ్మకం, మా మావయ్య గారు పోయిన తర్వాత ఈ అబ్బాయి మాకు 11వ నెల నుంచి మాకు బాగా అలవాటయ్యాడండి. అప్పటి నుంచి మా వారు ఏంటంటే నానా నానా అని పిలుస్తారనమాట. అంటే ఏదో తెలియని మా వారికి ఎందుకో తెలీదు, ఈ అబ్బాయి చాలా ఇష్టం, నానా నానా అంటూ ఉంటాడనమాట. ఈ బాబుకు కూడా మా వారంటే చాలా ఇష్టం అండి. ఇట్లా వచ్చేసి ప్రతి ఐటెం తీసుకుంటాడు, ఆడుకుంటాడు, ఏది ఉంటే అది తింటాడు. ఇప్పుడైతే స్కూల్కి వెళ్ళడం వల్ల ఏంటంటే చాలా వరకు తగ్గిపోయింది అనమాట. పాపం అస్సలు ఖాళీ ఉండట్లేదు. మార్నింగ్ వచ్చి 7:30 బస్సు వచ్చేస్తుంది, వెళ్ళిపోతాడు. తర్వాత అయితే ట్యూషన్కి వెళ్ళడము, నైట్ అట్లా అయిపోతుంది అనమాట. మీకు వచ్చేసి నేను ఈ తాబేలుని ఎందుకు చూపిస్తున్నానంటే, ఇది నేను వాటర్లో పెట్టి చక్కగా పువ్వులు అవి వేసే మీకు డెకరేట్ చేసి చూపిస్తాను. ఫస్ట్లో మీకు చూపించాను కదా, అదేనండి. లోపల వచ్చేసి తాబేలు ఉంటుంది వాటర్లోను. అలా పైన వచ్చేసి చక్కగా కొంచెం అంటే పువ్వులు అవి వేసిన తర్వాత కొంచెం పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం వేస్తానన్నమాట. అట్లా వచ్చేసి ఉత్తరం వైపు మా ముఖం పెట్టి అలా పెడితే చాలా బాగుంటుందండి. ఇదే.